Hello దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Welcome to our channel. So ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మొలకెత్తిన వడ్లు. చూడండి, మేము వడ్లు అయితే ఇట్లా ఒకరోజు ఒక డ్రమ్ములో వేసి పెడతామన్నమాట. సో డ్రమ్ములో వేసినాక అవి మంచిగా నానిన తర్వాత తీసి ఇట్లా ఒక గడ్డి పరిచి గడ్డి మీద ఈ రెండు గోనె బస్తాలలో నానేసిన వడ్లు ఉంటాయి కదా, అవి వేసి గడ్డి మంచిగా కప్పుతామన్నమాట. సో ఇంతకుముందు మనం చేసిన వీడియో ఇది. చూడండి, మా హస్బెండ్ అయితే ఇట్లా చేస్తున్నాడు అనమాట. ముందు గడ్డి పరుస్తారనమాట. కింద పరిచిన తర్వాత మనకి ముందు నానేసిన వడ్ల సంచులు ఉంటాయి కదా, డ్రమ్ములు వేసినవి. సో ఆ డ్రమ్ములకించి తీసి ఆ సంచులు అనేవి ఇట్లా మనకి ఆ గడ్డి పైన వేసేసి మళ్ళీ దాని మీద గడ్డి కప్పి మంచిగా నీళ్ళు చల్లితే మనకైతే ఇట్లా మొలకలు వస్తాయి అన్నమాట. సో రైతు స్టార్టింగ్ నుంచి ఎంతో కష్టపడితే కానీ ఈ బియ్యం మన చేతికి రావు. సో నేనైతే మా ఆయనని చాలా రెస్పెక్ట్ చేస్తా, ఎందుకంటే నాకు ఆయన పని అంటే ఆయన చేసే పని చూస్తే నాకే భయం వేస్తుంది అనమాట. అంతగానం చేస్తాడు. మార్నింగ్ మార్కెట్కి వెళ్తాడు, అక్కడ హమాల్ పని చేస్తాడు కదా, అది అయిపోయిన తర్వాత 2 గంటలకి ఇంటికి వచ్చి పండుకోవాలి అసలు. సో ఈ వ్యవసాయం పని ఉన్నప్పుడైతే ఆయనకు అసలు నిద్ర ఉండదు అనమాట. సో 2 గంటలకు వచ్చి డైరెక్ట్ ఇంకా ఇంటికి వస్తే నిద్రపోవాల్సి వస్తుంది, తింటే మళ్ళీ నిద్ర వస్తుంది అని చెప్పేసి డైరెక్ట్ బాయికాడికే పోతాడు. సో ఆయన బాయికాడ పని చేసుకుంటాడు అనమాట. వడ్లు నాటేయాలంటే ముందు ఇంకా పొలం పనులు చాలా ఉంటాయి అన్నమాట. దాంట్లో ఏమైనా గడ్డి అట్లాంటిది ఏమైనా ఉంటే అది దున్ని పీయడము, పిచ్చి పిచ్చి చెట్లు ఏమైనా ఉంటే అవి పీకేయడము, ఊరాల పొట్టి ఒక్కొక్కసారి వయార్ బామ అట్లాంటివి మొలుస్తుంటాయి అన్నమాట పిచ్చి చెట్లు, అవన్నీ పీకేయడము, లేదా చాపత చెట్లు, ఇంకా వేరే వేరే చెట్లు, ఇంతకుముందు అయితే రేగి చెట్లు అవి కూడా ఉంటుండే. ఇంకా ఆ చెట్లు ఏమున్నా సరే వారాల పొట్టి అంతా భూమిని సాఫ్ చేసుకోవాలన్నమాట. సో అట్లా సాఫ్ చేయడానికి ఆయన వెళ్ళిపోతారనమాట. మార్నింగ్ మార్కెట్కి వెళ్ళడానికి 3 o'clock అట్లా మార్కెట్కి వెళ్తాడు కదా. సో మార్కెట్కి వెళ్ళినప్పటి నుంచి పని స్టార్ట్ అయిపోతుంది అనమాట. అవి వరంగల్ నుంచి, కర్నూలు నుంచి అట్లకించి మాల్ వస్తుంది అనమాట. సో ఆ మాలంతా కిందకి దింపుకుంటాడు. ఇంక ఈయన చేతి కింద ఇంకా ఒక 5-6 మంది పనులు ఉంటారు. సో వాళ్ళతో పాటు ఆయన పని చేపిస్తాడు, ఇంకా ఆయన కూడా పని చేస్తాడు అనమాట. నేను వాళ్ళు చేస్తున్నారు కదా అని ఈయన కూర్చోడు. సో వాళ్ళతో పాటు ఈయన కూడా పని చేస్తాడు అండ్ వాళ్ళతో కూడా పని చేపిస్తాడు. ఇంకా అక్కడ పని అయిపోయిన తర్వాత 1-2 గంటలకి పని అయిపోతుంది. సో ఒక్కొక్కసారి ఇంక ఇంటికి వస్తే ఇంకా 2 గంటలకి నిద్రపోతాడు అనమాట. పండుకుంటాడు. పండుకొని మళ్ళీ సాయంత్రం 4-5 గంటలకు అట్లా లేస్తాడు. ఇంకా చాయ్ పెట్టిస్తాం, మేము అందరం చాయ్ తాగుతాము. ఇద్దరమే, ఇంకా పిల్లలకైతే పోయాను సాయంత్రం, పొద్దుగాలైతే తాగుతాము. సో సాయంత్రం చాయ్ తాగుతాము. చాయ్ తాగిన తర్వాత ఇంకా అంటే ఇంకా అప్పుడు కొద్దిసేపు మాట్లాడుకోవడం అట్లా. సో ఇంకా బాయికాడ పని స్టార్ట్ అయింది అంటే ఇంక ఇంటికి రాడనమాట. ఇంటికి వస్తే ఇంకా తింటే నిద్ర వస్తుంది, స్నానం చేస్తాడు.
అంటే రాగానే స్నానం చేసుకుంటాడు, తింటాడు అనమాట. ఇంకా తినంగానే ఎట్లుంటుంది ఎవరికైనా ఇంకా మంచి నిద్ర వస్తుంటుంది కదా. సో ఆ నిద్ర వస్తుంది, మళ్ళీ నేను బాయికాడికి వెళ్ళలేనని చెప్పేసి డైరెక్ట్ మార్కెట్కి బాయికాడికి వెళ్ళిపోతాడు అనమాట. సో ఆయన అంటే నాకు చాలా అంటే చాలా రెస్పెక్ట్. సో ఇంకా మేమైతే ఇట్లా మొలకెత్తిన తర్వాత ఇది వచ్చేసినాం అనమాట బాయికాడికి. ఇంకా ఆ రోజు నేను కూడా వచ్చిన, బావ వీడియోలు తీసుకుంటున్నా అంటే సరే అని చెప్పి తీసుకో అని చెప్పిండు. నేనైతే మా అత్తమ్మకి భయపడతా ఇప్పటికి కూడా. నాకు ముగ్గురు పిల్లలు అయినా సరే నేను మా అత్తమ్మకి భయపడతా. ఇంకా ఆమె ఎట్లా అంటే వీడియోలు తీసుకుంటుంటే ఒక్కొక్కసారి ఎట్లనో మాట్లాడుతుంటుంది. ఇంకా నేను వీడియోలు తీసుకోవాలంటే ఇంకా నాకు భయం వేస్తుంటుంది అనమాట, ఇంకేమంటారో ఇంకేమంటారో అని చెప్పేసి భయం అవుతుంటుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంక వదిలేసిన అనమాట. ఆ రోజు మా ఆయనకి చెప్పిన, బావ నేను ఇట్లా వీడియోలు తీసుకుంటా అప్లోడ్ చేయడానికి ప్లీజ్ అని చెప్పేసి అడిగితే, సరే వీడియోలు తీసుకుంటా అంటావు కదా తీసుకో అని చెప్పేసి ఆయన చెప్పిండు అనమాట. సో నాకు మా ఆయన ఉంటే కొంచెం ధైర్యం అనమాట, ఏ పని చేయడానికైనా ఇంకా ఆయన సపోర్ట్ ఉందంటే నేను ముందుకు వెళ్ళగలుగుతా. సో అందుకనే thank you బావా, thank you very much. So ఖచ్చితంగా వీడియో చూస్తుంటాడు, అందుకనే ఆ వీడియో ద్వారా thanks చెప్తున్నా. సో అక్కడ వరాలు పెడుతున్నారు చూసిరా, ఆయననే మా ఆయన అనమాట. కష్టజీవి, అసలు ఎంత పని చేస్తాడంటే నాకే అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు బావి పని కదా, నా పెళ్ళైన కొత్తలో మాకు గొర్రెలు ఉంటుండే అనమాట. సో ఆ గొర్రెలు కాసేటప్పుడు కూడా ఇంటికి రాగానే ఖచ్చితంగా గొర్రెల దగ్గరికి వెళ్ళిపోతుండే. అండ్ ఇంకొకటి ఏంటంటే నన్ను మా అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి దింకించి, అంటే నేను కొత్తగా పెళ్ళైంది కదా, మా అమ్మోళ్ళ ఇంటికి ఎప్పుడన్నా వస్తే ఇంకా అందరం ఎవరైనా కొత్త పెళ్లి పిల్లలు ఎట్లుంటారు, మా ఆయన వచ్చి తీసుకుపోవాలి అన్నట్టు ఉంటుంది కదా. అట్లా నన్ను తీసుకోవడానికి కూడా ఆయనకి టైం ఉండకపోతుండే అనమాట. నేను ఆర్టీసీ బస్కే వస్తుండే పోతుండే. నా ముగ్గురు పిల్లలు అయినాక కూడా సరే నేను ఆర్టీసీ బస్కే వెళ్ళినా ఆర్టీసీ బస్కే వచ్చిన. సో అంత బిజీగా ఉంటాడు అనమాట పనులల్లో. ఇంకా ఏంటంటే సైదాబాద్లోనే పనిచేస్తాడు కాబట్టి ఒక్కొక్కసారి మేము ముందే మాట్లాడుకుంటాము. ఇంకా నేను ఇక్కడ నిల్చో నేను వస్తున్నా అంటే ఆయన మార్కెట్కి నుంచి వెళ్ళేసరికి నేను అక్కడ బస్సు స్టాండ్లో నిల్చుంటా. ఇంకా అందరం కలిసి బస్కే వస్తుండే. సిటీ నుంచి బైక్ మీద వెళ్ళాలంటే కొంచెం భయం అవుతుండే అనమాట. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా అంత దూరం నుంచి రావద్దు బైక్ మీద అది అనేసరికి మేము ఇంకా నేనే ఫస్ట్ బైక్ ఎక్కేదాన్ని కాదనమాట. పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా బస్కి పోయి బస్కే వచ్చేదాన్ని. సో నన్ను ఆయన ఎట్లా అర్థం చేసుకుంటాడో నేను కూడా ఆయనని చాలా వరకు అర్థం చేసుకోవడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే ఆయన కష్టపడేది మా కోసం కాబట్టి. సో నేను ఆయన చేసే పనులు ఎప్పటికీ మర్చిపోను, అంత కష్టపడతాడు. గొర్రెలు కాయడం వచ్చు, గొర్రెలు గురించి తెలుసు, బర్రెల గురించి తెలుసు, చాలా అంటే చాలా టాలెంటెడ్ అనమాట. సో నేను పీజీ చేసిన కదా, నాకు నా రైటింగ్ కంటే మా ఆయన రైటింగ్ అయితే సూపర్ ఉంటుంది. మంచిగా రాస్తాడు. ఆయన సైన్ చూడాలి అసలు, ఎవరో టీచర్ పెట్టిరా అన్నట్టు ఉంటుంది. మస్తు టాలెంటెడ్ అనమాట. అన్ని పనులు కూడా ఎంత చాకచక్యంగా చేసేస్తాడు, బలం కూడా అట్లానే ఉంటుంది.
కాకపోతే ఇప్పుడే కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. దేవుడి దయ వల్ల ఆయన హెల్త్ ఇష్యూస్ కూడా తగ్గిపోతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎక్కడికైనా వెళ్ళాలంటే నాతో పాటు ఆయన ఉన్నాడంటే చాలా ధైర్యము. కాకపోతే మేము పోయినంతసేపు కొట్టుకుంటూనే ఉంటాం, తిట్టుకుంటూనే ఉంటాము. అంటే ఇంకా అంటే కోపం ఎక్కువ అనమాట. సో ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉంటాడు. ఇంకా నేనేమో దాన్ని తీసుకోలేను అనమాట అంత తొందరగా. ఎందుకు నేను కూడా చేస్తున్నాను కదా, నేను ఇంట్లో పని చేస్తున్నాను కదా అని బెదిరిస్తుంటా. అంటే కోపం ఎక్కువ, అట్లనే ప్రేమ కూడా ఎక్కువ. నాతోననే కాదు వాళ్ళ పేరెంట్స్తో కూడా అట్లనే ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే మా ఆయనకి వాళ్ళ అమ్మ అన్న, వాళ్ళ అక్క చెల్లెళ్ళన్న, వాళ్ళ అన్న అన్న చాలా ఇష్టము. సో వాళ్ళ ఫ్యామిలీని చాలా ఇష్టపడతాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీనే అంత ఇష్టపడుతున్నాడంటే నేను భార్యను కదా, నేను కూడా చాలా ఇష్టమే ఉంటుంది కదా, అట్లా నేను అనుకుంటాను అనమాట. ఇది నేను ఒక సినిమాలో విన్నా, అదేం సినిమా అని మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పెళ్ళాన్ని ప్రేమించే ప్రతి ఒక్కడు అమ్మ నాన్నల్ని కానీ అక్క చెల్లెల్ని కానీ చూసుకుంటాడో చూసుకోడో కానీ, అక్క చెల్లెళ్ళని అమ్మ నాన్నల్ని మంచిగా చూసుకునేటోడు భార్యని కూడా మంచిగా చూసుకుంటాడు. సో నేను ఇది ఈ డైలాగు ఇంకా కొంచెం వేరేలాగా ఉండొచ్చు, నాకు గుర్తున్న మట్టుకు చెప్పిన. ఎప్పుడు గొడవ పడుకుంటూనే ఉంటాము, కాకపోతే ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం అన్నమాట. సో ఈరోజైతే మొలకెత్తిన వడ్లను చల్లడం అయితే జరిగింది. మందు కూడా వేసిరనమాట. సో అవి మొలకలు వచ్చిన తర్వాత నాటేయడానికి మళ్ళీ బాయికాడికి రావాలి. సో అప్పటి వరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.